నమస్తే, welcome to Article 19. Hyderabad central university భూముల అమ్మకం సెన్సేషన్ సృష్టిస్తోంది. భూముల అమ్మకాన్ని వ్యతిరేకిస్తూ పూర్తి సమాజం ఆ అమ్మకాన్ని వ్యతిరేకిస్తుంది. దానికి సంబంధించి సినీ ప్రముఖులైనా కానీ, సోషల్ మీడియా ప్రముఖులైనా కానీ, జాతీయ స్థాయిలో ఉన్న సోషల్ మీడియా ప్రముఖులైనా కానీ, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళైనా కానీ, రేణుదేశాయ్ లాంటి వాళ్ళైనా కానీ, అన్నిటికి మించి ఆ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఎవరైతే ఆ భూములను కోల్పోతున్నారో, ఎవరైతే 400 ఎకరాల విలువైన భూమిని కోల్పోతున్నారో, ఎవరైతే 400 ఎకరాల భూమిలో ఉన్న అద్భుతమైన ప్రకృతికి, జీవజాలానికి, జంతు సంపదకి ఒక న్యాయం కావాలని కొట్లాడుతున్నారో వారికి చాలా చక్కటి పోరాటాన్ని చేస్తున్నారు. అయితే hcu భూముల అమ్మకంలో విద్యార్థుల పోరాటం నేపథ్యంలో, అది సోషల్ మీడియా వేదికగా సృష్టిస్తున్న ప్రకంపనల నేపథ్యంలో నిన్న hcu పూర్వ విద్యార్థులైన భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పాలేరు ఎమ్మెల్యే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ముగ్గురు కలిసి ఒక ప్రెస్ మీట్ అటెండ్ చేశారు. ఈ ప్రెస్ మీట్ వాళ్ళు అటెండ్ చేస్తున్నప్పుడు hcu విద్యార్థుల్లో కానీ సమాజంలో కానీ ఒక ఆశ ఉంది. ఆ ఆశ ఏమిటంటే, పూర్వ విద్యార్థులు, hcu పూర్వ విద్యార్థులు ప్రభుత్వం తరఫున మాట్లాడుతున్నారు కాబట్టి హెచ్సియుకి ఏమన్నా న్యాయం జరుగుతుందా అనే ఆశను ఆ విద్యార్థులు కానీ సమాజం కానీ వెలిబుచ్చింది. అయితే పూర్తిగా ఆ అంచనాలన్నింటినీ బద్దలు కొడుతూ, ఆ ఆశలన్నింటినీ కూడా చెత్త కుప్పలో పడేస్తూ hcu పూర్వ విద్యార్థులైన భట్టి విక్రమార్క గారైనా కానీ, శ్రీధర్ బాబు అయినా కానీ, రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి అయినా కానీ ఆ భూములు స్పష్టంగా తెలంగాణ ప్రభుత్వానికి చెందినవే అనే ఒక ప్రకటన చేసిర్రు. దానికి తోడు ముక్కు ఎక్కడుందంటే వేలు పెట్టి చూపెట్టకుండా తల మొత్తం తిప్పుకొచ్చి చూపెట్టినట్టుగా ఈ భూమి ప్రభుత్వానిది అంటూ దానికి సంబంధించిన కథ అంతా అల్లకొచ్చి చెప్పిండు. కానీ ఆ కథలో కూడా పూర్తి అబద్ధాలను మాత్రమే భట్టి విక్రమార్క గారైనా కానీ, రెవెన్యూ మినిస్టర్ అయినా కానీ చెప్పారు. శ్రీధర్ బాబు సింపుల్గా తప్పించుకునే ప్రయత్నం చేసిండు. మిగతా వీరిద్దరు కూడా చాలా గట్టి ప్రయత్నాన్ని చేసిర్రు ఆ భూములు హెచ్సియుకి చెందినవని చెప్పి. పరాయి వాళ్ళ పాలవుతుంటే, ప్రైవేట్ వ్యక్తుల పాలవుతుంటే ప్రభుత్వం కాపాడి ఆ భూములను తీసుకొచ్చిన అనే ఒక నెరేషన్ ని ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం భట్టి విక్రమార్క గారు చాలా కూల్గా చేసిండు. సో ఆ hcu భూముల పూర్తి చరిత్రను మనం ఒకసారి గమనిస్తే చాలా కట్టే కొట్టే తెచ్చేలాగా చెప్పుకుందాం. 1960-70 ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో ముల్కీ నిబంధనలు రద్దు చేసిన తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజల్లో, తెలంగాణ ప్రాంత ఉద్యోగుల్లో, తెలంగాణ ప్రాంత నిరుద్యోగుల్లో, తెలంగాణ ప్రాంత విద్యార్థుల్లో రగులుతున్న అసంతృప్తి, దోపిడీ, ఆంధ్ర ప్రాంతం వాళ్ళు చేస్తున్న అవకాశాల దోపిడీ, విద్యలోనైనా కానీ, ఉద్యోగాల్లోనైనా కానీ, పరిశ్రమలు స్థాపించే వాటిలోనైనా కానీ, ఎక్కడైనా కానీ అవకాశాల దోపిడీని ఆంధ్ర ప్రాంతం వాళ్ళు చేస్తున్న దాని పట్ల వచ్చిన వ్యతిరేక ఉద్యమానికి తాళలేక ఆ రోజు 6 పాయింట్ ఫార్ములా తీసుకొచ్చి ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా 360 మంది ప్రాణత్యాగాలు జరిగినాయి. అప్పుడు చాలా క్రూరంగా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వారి ప్రాణాలను బలిగొన్నది. అప్పుడు ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతను, తెలంగాణ ప్రాంతం మా ప్రాంతం మాకు కావాలని వస్తున్న ఒక ఆకాంక్షను, వీటన్నిటిని అణిచిపెట్టడానికి నాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఒక సింపుల్ ఐడియా తోటి ఒక సెంట్రల్ ఇన్స్టిట్యూషన్ హైదరాబాద్లో పెడుతున్నాం. దీని ద్వారా విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు ఆంధ్ర వాళ్ళు తీసుకుపోతారు కాబట్టి ప్రధానంగా విద్యలో సమానత్వాన్ని మనం సాధిద్దాం, ఇక్కడ ఒక సెంట్రల్ యూనివర్సిటీ పెడదాం, ఈ సెంట్రల్ యూనివర్సిటీ ద్వారా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు అవకాశాలు వస్తే వాళ్ళు చదువుకుంటారు, చక్కటి కెరీర్ను పొందుతారని చెప్పని హెచ్సియుని స్టార్ట్ చేసారు. హెచ్సియుని స్టార్ట్ చేసినప్పుడు సుమారుగా 2000 చిల్లర ఎకరాలకు, 2000కు పైగా ఎకరాలకు ఆ యూనివర్సిటీకి కేటాయిస్తూ రాష్ట్రపతి గెజిట్ ద్వారా ఆ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇది దాని స్టార్టింగ్. అయితే ఇక్కడ చేసిన చండాలపు మిస్టేక్ ఏమిటంటే, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, స్టేట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కానీ సెంట్రల్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కానీ, వాళ్ళు ఆదమరిచిన ఒక చిల్లర విషయం, ఒక దరిద్రపు విషయం ఏమిటంటే, ఏదైతే భూమిని హెచ్సియుకి అలర్ట్ చేశారో ఆ భూమిని హెచ్సియుకి తర్జుమా చేయకుండా, వారి పేరుతో రిజిస్టర్ చేయకుండా, ఆ కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అజమాయిషీలోనే ఆ భూములను ఉంచి, అవి నిజానికి నిజాం సర్ఫెకాస్ భూములు. నిజాం సర్ఫెకాస్ భూములు అంటే నిజాం సొంత భూములు. నిజాం సొంత భూములు తదనంతరం రాష్ట్రం ఏర్పడిన తర్వాత అవి రాష్ట్ర ప్రభుత్వాల్లోకి వచ్చేసినాయి కాబట్టి ఆ భూములన్నీ కూడా అధీనంలోనే ఉన్నాయి. సో అక్కడే యూనివర్సిటీ కొనసాగుతుంది. సుమారుగా ఒక 60 ఏళ్ల పాటు యూనివర్సిటీ అక్కడే కొనసాగుతుంది. యూనివర్సిటీలో వివిధ రకాల పనులు జరిగినాయి. యూనివర్సిటీ ముందుకెళ్తా ఉంది. అయితే 2003లో చంద్రబాబు నాయుడు తన గవర్నమెంట్ పోవడానికి ముందు ఐఎన్జి భారత అనే ఒక కంపెనీకి, బెల్లీరావు అనే ఒక వ్యక్తికి దీనికి సంబంధించి ఒక స్టోరీ వివిధ ఛానల్లో వచ్చింది. ఏ విధంగా హైదరాబాద్ భూముల్ని కొట్టేయడానికి ప్రయత్నం చేశారు, 400 ఎకరాల విలువైన భూమిని కొట్టేయాలని చూశారు. ఐఎన్జి భారత స్కామ్ అనేది ఉంది, అదొక సెపరేట్ ఇష్యూ, దాని గురించి మనం తర్వాత మరొక వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఐఎన్జి భారత వాళ్ళకి ఆ ల్యాండ్ ఇవ్వాలని చూడడము, తదనంతరం ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న రాజశేఖర్ రెడ్డి ఆ ప్రపోజల్ని వ్యతిరేకించడము, దానికి సంబంధించి గోలగోల చేయడము, తర్వాత తన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వం ఇచ్చిన అలిగేషన్స్ ని ఎలాగ మీరు క్యాన్సిల్ చేశారు ఏకపక్షంగా అని చెప్పని ఐఎన్జి భారత కోర్టుకు వెళ్ళడం జరిగింది. అది కోర్టులో 18 సంవత్సరాల పాటు నలిగింది. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దానిపై కొట్లాడడం జరిగింది. తదనంతరం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం, తర్వాత అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉండగా ఈ కేసు క్లియర్ అయింది. ఆ కేసులను ఇప్పుడు ఆ కేసు క్లియర్ అయిన భూమిని ప్రభుత్వం టీజీఐఐసికి తర్జుమా చేసి దాని ద్వారా దాన్ని వేలం ద్వారా అమ్మాలని ఒక ప్రక్రియ చేస్తుంది. ఇది ఆ భూములకు సంబంధించిన పూర్తి చరిత్ర. అయితే నిన్న భట్టి విక్రమార్క గారైనా కానీ, శ్రీధర్ బాబు అయినా కానీ, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా కానీ చెప్తున్నది ఏంటంటే, ఈ భూమి ప్రభుత్వ భూమి, ఈ భూమి చంద్రబాబు నాయుడు యూనివర్సిటీ కన్సర్న్ తోనే, యూనివర్సిటీ యొక్క కన్సర్న్, యూనివర్సిటీ యొక్క అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకుని ఆ భూమిని ఐఎన్జి భారతకి ఇచ్చాడు. దానికి రీప్లేస్మెంట్గా గోపన్పల్లిలో hcu యూనివర్సిటీకి భూములు ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ కన్వీనియంట్ ఇంతవరకే చెప్తున్నా కానీ ఆ 379 ఎకరాల భూమి ఇప్పుడు ఎవరి అధీనంలో ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు hcu పరిధిలో ఉంది అనే విషయాన్ని ఆయన చెప్తలేడు. ప్రభుత్వాలు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వము 379 ఎకరాల hcu భూములను గోపన్పల్లిలో నాడు చంద్రబాబు నాయుడు నేను ఇచ్చాను అని చెప్తున్నది, చంద్రబాబు నాయుడు ఇచ్చారని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఏ భూములు అయితే ఉన్నాయో వాటిల్లోనే టాటా ఇన్స్టిట్యూట్ని ఇచ్చింది, దాంట్లోనే ఐఎస్బి వచ్చింది. 370 ఎకరాల భూమి ఈ రోజు ఒక సుమారు 20 ఎకరాలు కూడా hcu పరిధిలో లేదు. ఆ భూమి హెచ్సియుకి లేనే లేదు.
ఆ లేని భూమిని కాంపన్సేషన్ కింద మేము ఇచ్చినాము అని చెప్పి ఒక అబద్ధాన్ని తెలంగాణ ప్రజలకు తీసుకుపోయే ప్రయత్నం భట్టి విక్రమార్క కానీ ఆ తర్వాత రెవెన్యూ మినిస్టర్ కానీ చేశారు. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే, మంత్రులందరూ మాట్లాడుతూ మీడియా ముఖంగా మాట్లాడుతూ సమాజాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. ఏ విధంగా అంటే, బీఆర్ఎస్ పార్టీ లేదా బీజేపీ పార్టీ, ప్రతిపక్ష పార్టీలు అక్కడున్న విద్యార్థులను ఎగదోసి రెచ్చగొట్టి ఆ భూములపై పోరాటం చేసేలా చేస్తున్నాయి. ఆ భూముల కోసమే, ప్రధానంగా 400 ఎకరాల భూముల కోసమే hcu విద్యార్థులు తమ పోరాటాన్ని చేస్తున్నట్టుగా ఒక పూర్తి పోరాటాన్ని వక్రీకరించే ప్రయత్నము భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, శ్రీనివాస్ రెడ్డి చేశారు. అసలు అక్కడ నిజంగా జరుగుతున్న పోరాటం అక్కడ ఉన్న మూగ జీవాల గురించి, అక్కడున్న జింకల గురించి, అక్కడున్న లేళ్ల గురించి, జీవరాశుల గురించి, జీవజాలాల గురించి, ప్రకృతి గురించి, చెట్ల గురించి, హైదరాబాద్ యొక్క ప్రాణ వాయువుకు సంబంధించిన ఉత్పత్తి కేంద్రం గురించి. హైదరాబాద్లో సుమారు 2 కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నారు. 2 కోట్ల మందికి ప్రాణవాయువు ఎంతో ఇంపార్టెంట్. ఇంతమందికి ప్రాణవాయువు అందించే ఆ లంగ్ స్పేస్, ఆ 400 ఎకరాల చెట్ల ఒక సామ్రాజ్యాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చడానికి వ్యతిరేకంగా ఆ విద్యార్థులు ఈరోజు పోరాటం చేస్తుంటే, పూర్తిగా కేవలం భూముల కోసమే జరుగుతున్న పోరాటంగా దాన్ని చూపించే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, భట్టి విక్రమార్క కానీ, శ్రీధర్ బాబు కానీ చేస్తున్నారు. అక్కడ ఉన్న జంతుజాలం, మన రాష్ట్ర జంతువు జింక, కృష్ణ జింక, ఆ కృష్ణ జింక అక్కడ ఉంది. షెడ్యూల్డ్ జీవజాతులైన నక్షత్రపు తాబేళ్లు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, మన జాతీయ పక్షి నెమలి ఉంది. ఆ రోజు పనులు జరుగుతున్న సందర్భంలో ఆ పక్షులు చేస్తున్న ఆర్తనాదాలు, ఆ జీవజాలాల ఆర్తనాదాలను చూసి పూర్తి సమాజం మొత్తం, తెలంగాణ సమాజం మొత్తం, భారతదేశ సమాజం మొత్తం స్పందిస్తున్న ఈ తరుణంలో మంత్రులు ఒక ప్రెస్ మీట్ అటెండ్ చేస్తూ కొంత సాంత్వన లభిస్తుందని విద్యార్థులు కానీ సమాజం కానీ ఎదురు చూస్తున్న సందర్భంలో ఇది పూర్తిగా విషయాన్ని, పోరాటాన్ని వక్రీకరించి భూముల కోసం జరుగుతున్నది అని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేయడం అనేది చాలా అన్యాయం. మీరిచ్చిన అలవిగాని హామీలు అమలు చేయడానికి డబ్బులు లేకపోతే మీరు మరో విధంగా సంపదను సృష్టించి, మరో విధంగా మీరు ఆ ఆదాయ వనరులను చేకూర్చుకొని మీ హామీలను అమలు చేయండి. అంతేగాని ప్రకృతిని నాశనం చేయకండి. భవిష్యత్తు తరాల భవిష్యత్తును, ఆరోగ్యాన్ని మీరు తాకట్టు పెట్టకండి. ఇక్కడ జరుగుతున్నది వేలం, భూముల వేలం. నిజంగానే సమాజం కానీ, విద్యార్థులు కానీ, మరింకెవరైనా కానీ దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారా అంటే ఒకటే మాటలో చెప్పాలంటే, ఏదన్నా ఒక అభివృద్ధి కోసం ఒక IT కంపెనీకో, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకో, మరింకే దానికైనా కానీ ప్రభుత్వం ఈ భూములను డైరెక్ట్గా బదలాయిస్తే సమాజం నుంచి ఇంత వ్యతిరేకత రాదు. కేవలం ఈ భూములను వేలం ద్వారా వేసి సుమారుగా 40 నుంచి 50 వేల కోట్ల విలువైన భూములుగా, 40 నుంచి 50 వేల కోట్ల విలువ కలిగిన భూములను అడ్డీకి పావుషేరు లాగా ఒక 20,000 కోట్ల రూపాయలు, ఒక 30,000 కోట్ల రూపాయలు మేము సమకూర్చుకోవాలి కాబట్టి ఈ భూములను నమ్ముతున్నాం, వేలం ద్వారా అభివృద్ధి చెందుతుంది అంటే ఇక్కడ ఏం అభివృద్ధి చెందుతుంది? మీరు అసెంబ్లీ సాక్షిగా మీరు ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ ఇస్తున్నామాడా, ఒక లేఅవుట్ వేస్తున్నామని ప్రకటించిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఈ వేలం ద్వారా ఎవరు వచ్చి ఆ భూములను కొంటారు? ఈరోజు ప్రభుత్వంలో ఉన్నవారైనా కానీ, వారి వెనుకలు ఉన్నవారైనా కానీ, వారి ప్రభుత్వాన్ని నిలపడానికి, వారి ప్రభుత్వం రావడానికి ఆర్థిక సహాయం చేసిన వాళ్ళైనా కానీ, అటువంటి వ్యక్తుల లాభాలను వారి జేబులో నింపడానికి, తరతరాలు తిన్నా తరగని ఆస్తులు సంపాదించుకోవడానికి ప్రజల భూమిని ఎందుకు మీరు తాకట్టు పెట్టాలి? ప్రజల భూమిని ఎందుకు మీరు అమ్మాలి? ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ప్రజల ఆస్తుల్ని అమ్మాలనుకుంటే ఇంకా మీరెందుకయ్యా? ఒకరోజు భట్టి విక్రమార్క గారు ఎన్టీవీలో మాట్లాడుతూ, మేమేమన్నా అమాయకులమా? ఈరోజు తెలంగాణ ఆర్థిక పరిస్థితి మాకు సంపూర్ణంగా తెలుసు, మేము సంపద సృష్టించి ఆ సంపదను ప్రజలకు పంచుతామని చెప్పి ఆయన బీరాలు పలికిండు. మేమన్నా దివానాగాలమా, మేము పథకాలు ఇవ్వలేమా అని చెప్పి రేవంత్ రెడ్డి అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరు దివానాగాలు, ఎవరు అపరిపక్వత కలిగిన వాళ్ళు, ఎందుకు ప్రభుత్వ భూములను అమ్ముతున్నారు? ప్రభుత్వ భూములను అమ్మడం అనేది సెకండరీ విషయము. హైదరాబాదు ప్రాణవాయువుకు ఊపిరితిత్తులు లాంటి ఆ హెచ్సికి సంబంధించిన అత్యంత విలువైన మొక్కలు ఉన్న, జంతువులు ఉన్న ఆ భూమిని మాత్రమే ఎందుకు అమ్ముతున్నారు? ఆ ప్రకృతిని నాశనం చేసి రేవంత్ రెడ్డి ఏం సాధిస్తాడు? ఇదే సమాధానం. కేవలం తన అనుచరులు, తాను, తన అన్నదమ్ములు, తన పార్టీ నాయకులు, తనకు సంబంధించిన వ్యాపారస్తులు, భవిష్యత్తులో ఆర్థిక సాయం పోయే వ్యాపారస్తులు, వీళ్ళందరి ప్రయోజనాలను కాపాడుకుంటూ తన కుర్చీని కాపాడుకోవడం కోసం అత్యంత విలువైన సమాజానికి, సమాజం విలువ కట్టలేని సమాజ ప్రాణధార అయిన ఆ భూమిని, 400 ఎకరాల hcu భూములను అమ్మి ఒక రాక్షస ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గుతలేడు. ఒక సమాజంగా, తెలంగాణ సమాజంగా మనమందరం ఈ నియంత ప్రక్రియను వ్యతిరేకించాలి, దీనికి వ్యతిరేకంగా పోరాడాలి. ఆ 400 ఎకరాల hcu భూములను కాపాడాలి.